నమస్తే, నేను ప్రియా, KR five NEWS వార్తలకి స్వాగతం. నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో శనివారం రోజున P PCC delegate doctor Konipur Rajareddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. పీసీసీ డెలిగేట్ డాక్టర్ కోనిపూర్ రాజారెడ్డి మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి చేపట్టినప్పటి నుండి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు చేపట్టినారని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని, పది సంవత్సరాల దొరల పాలన గడిని కూలగొట్టిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిది అని, అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు మేమందరం జరుపుకోవడం సంతోషంగా ఉందని, ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు కలిగి ఉండాలి అని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వర్ని సొసైటీ చైర్మన్ నామాల సాయిబాబు, అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు నేమాని రఘు, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు నరెడ్ల సాయిలు, కలాల్ గిరి, చందా దత్తు, మండల యూత్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ మాజీ ఉపాధ్యక్షుడు కొత్తోళ్ల రాములు, మారుతి సేట్, రమేష్ గౌడ్, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ ఆవేశ్, యూనుస్, మొండి భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి తాను ఎల్లప్పుడూ సుఖ సంతోషంతో ఉండాలని మా వర్ని మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ భగవంతుని కోరుతా ఉన్నాం.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఓకే, ఈ పాపకి ఇచ్చేద్దాం ఫస్ట్. పెద్ద పాపకి ఇచ్చినాం, చిన్న పాపకి ఇవ్వండి. వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన నేత, ప్రియతమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారి యాభై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకొని కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల నేత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు చేపట్టి ప్రజల హృదయాలను ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. పది సంవత్సరాల దొరల పాలనను చెదరగొట్టి రాష్ట్ర ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున దేవుణ్ణి కోరుకుంటూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఇంకా ఉన్నత పదవి పదవులను అధిరోహించి ప్రజలకు సేవ చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం. ఎందుకంటే తాను ముఖ్యమంత్రిగా సుమారు ఇరవై మూడు నెలలు అవుతుంది. తాను తన ఆధ్వర్యంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు. గృహలక్ష్మి కానివ్వండి, మహాలక్ష్మి, రుణమాఫీ, బోనసు, ఇందిరమ్మ ఇల్లు, అనేక ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు.